అదే ప్రైవేట్ కాలేజీలో బోనఫైడ్ తీసుకోవాలంటే 500 నుంచి 1000 రూపాయలు పే చేస్తారు. ఇది ఆర్ట్స్ కాలేజీ పరిస్థితి. మరి 30 లక్షలు హాస్టల్కి సప్లై చేసే సప్లయర్కు గ్రాసరీ కోసం ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి అనేది మొదటి ప్రశ్న. 1వ తారీఖు 30వ తారీఖు వచ్చే నాటికి మా ముందుకు వస్తుంది. ఈ 2000 మంది విద్యార్థులకి ప్రభుత్వం ఇవ్వవలసిన స్కాలర్షిప్ 2018 నుంచి 2024 వరకు ఇవ్వలేదు. అంటే 6 సంవత్సరాల నుంచి స్కాలర్షిప్ సరిగ్గా రావటం లేదు. ప్రభుత్వం స్కాలర్షిప్ ఇవ్వదు, విద్యార్థులు ఫీజు కట్టారు. కానీ 2000 మందికి భోజనం పెట్టాలి, ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాలి? ఇది అతిపెద్ద ప్రశ్న. సీఎం గారి దృష్టికి చాలా సందర్భాల్లో తీసుకెళ్ళాం. దయాకర్ అన్న కూడా ఉన్నాడు, పైగా ఆయన పెద్దల సభలో కనుక వారి దృష్టికి తీసుకెళ్తాడని. అట్లా కనీసం వచ్చిన విద్యార్థులు ఎవరైనా, అయ్యా నీకు సాధ్యమైతే 1,00,000 రూపాయలు నీ ఫీజు ఇక్కడ కట్టవలసి ఉంది, ఎంత కట్టగలుగుతావు? 20,000, 30,000, నీవెంత కట్టగలుగుతావు? ఇదో నా శాలరీ నుంచి నా జేబులో నేను నీకు ఒక 5,000 ఇస్తా. ఇప్పటి వరకు నేను 6 నెలల కాలంలో బహుశా 1,20,000 ఇచ్చాను విద్యార్థులకి, నా పర్సనల్గా నా జీతం నుంచి. వస్తారు పాపం వాళ్ళు, వాళ్ళ ముఖం చూస్తేనే అర్థమవుతుంది వాళ్ళు కట్టలేరని. 5,000 తెచ్చుకున్నా సార్, కానీ 10,000 ఉన్నది, రైట్, ఇదో 5,000 ఉన్నాయి నా జేబులో, వెళ్ళి కట్టుపో. ఇది మేము చేయగలుగుతున్న పని, మా స్థాయిలో మేము చేయగలం. ఇది కాకుండా ఇవాళ సందర్భం ఉంది కనుక చెప్తాను నేను. మన నరసింహరావు గారి వాళ్ళ తమ్ముడి పేరు గుర్తుకు రావట్లేదు, ఏంటో, వేదకుమార్ గారు. వేదకుమార్ గారికి ఫోన్ చేశాను నేను ఒకరోజు ఇట్లే, సార్ ఇట్లా విద్యార్థులు చాలామంది ఫీజులు కట్టలేకపోతున్నారు, ఏమైనా మీ ఫ్రెండ్స్ ద్వారా కొంత కలెక్ట్ చేసి ఇక్కడ వేస్తూ ఉంటే వచ్చిన వాళ్ళకి కొంత హెల్ప్ చేద్దాము అని అంటే, ఒక్క ఫోన్ కాల్తో 24 గంటలు తిరగకముందు ఆయన 1,20,000 పంపించాడండి. ఆ 1,20,000 ఒక 5 మంది హ్యాండిక్యాప్డ్ పిల్లలకి వాళ్ళు ఫీజు కట్టలేకపోతే పే చేసి వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇచ్చాం. ఇవాళ పొద్దున ఇంటి నుంచి కాలేజీకి కారులో వస్తూ ఒక రిటైర్డ్ టీచర్, ఒక వెలమాయన ఫోన్ చేసి, ఒక విద్యార్థికి 1,10,000 ఉంది సార్, మీరు ఎంత ఇవ్వగలరంటే ఆయన 25,000 పంపించాడు సార్. నేను ఇంతకుముందే సినిమా చూస్తుంటే మా క్లర్క్ నాకు ఫోన్ చేశాడు, మెసేజ్ పెట్టాడు, సార్ పలానా రవీంద్రరావు గారు 25,000 పంపించాడు సార్ అని. ఆయనకుండే 1,10,000 రేపు ఆ 25,000 నేను సాయం చేయగలను, కానీ మిగతా డబ్బులు ఎవరు ఇవ్వాలి, ఎంతమందికి చేయగలం అనేది క్వశ్చన్. ఆ కాలేజీలో 2000 మంది ఉంటే ఎంతమందికి చేయగలం, ఎట్లా 30 లక్షలు తీసుకొచ్చి భోజనం పెట్టగలం ప్రతి నెల? ఈ సమస్యని పౌర సమాజం కూడా ఆలోచించాలి, పెద్దలు ఆలోచించాలి, ఆలోచన పరులు ఆలోచించాలి. ఆలోచించిన ఒక ఆలోచన పరుడు ఇవాళ ఈ సినిమాలో ఆ విషయాన్ని పెట్టాడు.
అందుకే ఆ సినిమాని ఈ సమాజం అంతా చూస్తే, కనీసం ఈ రూపంలోనైనా సమాజానికి అంత తెలిస్తే, ప్రభుత్వం మీద ఒత్తిడి పెరిగితే అప్పుడైనా ప్రభుత్వం ఇవ్వగలుగుతుందేమో చూడాలి. కనీసం ఉస్మానియా University కి ఆర్ట్స్ కాలేజీకే 7 కోట్ల డబ్బులు రావాలి, మొత్తం ఉస్మానియా University కి 75 కోట్ల డబ్బులు రావాలి. ఇది పరిస్థితి. ఆ దృశ్యాన్నంతా మన కళ్ళ ముందు ఆవిష్కరించారు పెద్దలు. తప్పనిసరిగా ఈ సినిమాని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ ఈ సినిమాను చూడాలి. నారాయణమూర్తి గారిని మనం ఆదరించాలి, వారిని గట్టిగా నిలబెట్టాలి. మేము ఉన్నాం సార్ మీ వెనక, మీరు ఇలాంటి సినిమాలు తీయండి అనే ఒక బలాన్ని మనం ఇవ్వాలని కోరుకుంటూ మనం నారాయణమూర్తి గారిని కాపాడుకోవాలి. ఇది నారాయణమూర్తి గారిని కాపాడుకోవడం అంటే ఆయన వ్యక్తిగతమైనటువంటి మనిషిగా కాపాడుకోవడం కాదు. నారాయణమూర్తి గారిని కాపాడుకోవాలి అని మనం అనుకున్నామంటే మంచి వ్యవస్థని కాపాడుకోవాలని దాని అర్థం, మంచి మనుషుల్ని కాపాడుకోవాలని దాని అర్థం.